ఫ్రెండ్స్ చూడండి, చేపలు అయితే దానికి పోతున్నాం మీ కాలువల, అవతల కాలువల. సో చేపలు అయితే ఈరోజు పట్టి ఫ్రై చేసుకొని తినాలి ఫ్రెండ్స్. ఈరోజు చేపలకు ఫుల్గా తొందర ఏమొద్దులేరా, మళ్ళీ చేపలు. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇప్పుడు ఈరోజు అయితే కాలువలోకి వచ్చినాం ఫ్రెండ్స్ చేపలకి. సో ఈయన ఎట్లా వల్ల అయితే గివ్ అవే ఇస్తామంటే అయినా మళ్ళీ రెస్పాన్స్ లేదు, మళ్ళీ పెడతా గివ్ అవే. ఈ వాటర్లో ఆగుతలేదు అని చెప్పేసి ఇవాళ తీసుకొచ్చిన ఫ్రెండ్స్. నేను జారిపోతే కాపాడాలి చూడండి ఎవరైనా ఒకరు.
ఒరేయ్.
ఓ
వీడియో తీస్తాను సార్. చూడండి ఫ్రెండ్స్,
ఎంత పెద్దది పడింది.
తలకరా ఇతరకరా
ఇక్కడ
మంచి రెండు కిలోలు ఉంటుందేమో.
దా బయటకు బయట బయటకు.
చూడండి ఫ్రెండ్స్, షార్ట్ వస్తుందారా మంచిగా వేసిన వెంటనే పడ్డది ఫ్రెండ్స్, ఫుల్ హ్యాపీ.
అరే ఇందులో కూడా ఉన్నాయి రా.
చూడండి ఫ్రెండ్స్,
నేను ఒక సినిమా నేను ఒక సినిమా చూస్తాను.
అరే ఇందులో బాటిల్ ఉంది కదా.
ఒకటేసారి ఎన్ని చేపలు వచ్చినావు? చేప పడ్డది, మంచి సైజు. చూడండి, ఫ్రైకి అయితే బందోబస్తు చేప.
ఇందులో
అనుకోలేదు ఇంకా దొరుకుతాను.
పెద్ద పెద్ద ఏరుకోరా, చిన్న వద్దు కానీ
ఆడికి రావాలా?
ఫస్ట్ వేసుకున్న తర్వాత పడేద్దాం.
వద్దు, ఇప్పుడు చచ్చిపోతాయి.
చిన్న అంటే చిన్న వద్దులే కానీ ఇవేం కాదు వేసుకుందాం.
ఏ వద్దు, ఆ పెద్ద సైజుల కాడికి వేసుకో, వేస్ట్ అయితే ఒక అనవసరం. ఇంకేం చేస్తావు, ఒక నాలుగు సార్లు వేస్తే మస్తు అవుతాయి చేప. దాన్ని కట్టి పైన తాడు
దర్రా
ఇట్లా గుంజేసి
సేపు బయటికి
ఎట్లా కష్టం ఉంది.
బాగా ప్రాక్టీస్ అనుకుంది
పడుతుంది లోపలికి, లోపలికి పడుతుంది.
ఏం పడదు, వలలో పడుతుంది. ఇదే మూడు పడ్డాయి. ఇవి నీళ్ళు నిన్ననే వచ్చినాయి, అందుకనే ఎక్కుతున్నాయి పెద్దవి.
బ్రో. అట్ట కాదు బ్రో, కింది నుంచి అట్ట కాదు, ఇక్కడ కిందికనేసి కిందికనేసి
కింది కిందికి
తెగుతుంది రే.
నీకు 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 రావట్లేదు.
వల పట్టుకోను లేకపోతే వద్దురా
చేస్తున్నా. ఖచ్చితంగా పెద్ద చేప మళ్ళా కొట్టాలని మనస్ఫూర్తిగా అనుకుంటున్నా. పోను పోను పోన్లే, నీవు వాడు మెల్లగా గుంజుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా వరదల సో బరువు ఉండాలి వల కూడా, మెల్లగా ఇట్లా గుంజుకోవాలి.
పోతుంది
అప్పుడే చేపలు పడితే మనకు అర్థమైపోతుంది అన్నమాట.
అది ఎక్కడ ఉంటుంది?
ఇదో ఇట్లా గుంజుకోవాలి, స్పీడ్ స్పీడ్గా గుంజితే చేపలు పడవు. చూడండి పడ్డాయి చేపలు కానీ చిన్న చేపలు పెద్ద చేపలు అర్థమవుతలేదు.
బాగా
చిన్న చేపలే ఫ్రెండ్స్.
ఫస్ట్ చేసుకుని తర్వాత చేద్దాం. అది
తీసుకో
అది రవ్వనా
సంచులు వేసుకో. నేను వాళ్ళకి వాళ్ళకి
తీసుకోరా, కొనాకి ఉంది
వద్దురా.
గుద్ద మరి
ఇక్కపోతే.
జాగ్రత్త, ముళ్ళు గుచ్చుకుంటుంది చూడు.
గాలిలో తేమ ఎక్కువైనా అనుకో మరి
తర్వాత మెల్లగా.
దులుపు మధ్యలో ఆగుతాయి కానీ కిందికి వచ్చినాక ఆగుతాయి. ఫ్రెండ్స్ ఇదైతే నట్ల వల్ల ఫ్రెండ్స్ అయితే ఇది కే శ్రీనివాస్ అని ఆయనకు వచ్చిందనమాట. కోటేశ్వరరావు ఏం పేరు ఉంది ఆయన పేరు అయితే మొత్తానికైతే. సో ఆయనకు నెంబర్ పెట్టినా అంత పెట్టినా కానీ రెస్పాన్స్ అయితే లేదు ఫ్రెండ్స్. చాలా రోజులు వెయిట్ చేసిన మళ్ళీ పాపం ఎందుకు వచ్చింది మళ్ళీ అని చాలా రోజులు అయితే వెయిట్ చేసినా కానీ ఆయన అయితే రెస్పాన్స్ చేయలేదు. మళ్ళీ వేరే వాళ్ళకి ఖచ్చితంగా అయితే గివ్ అవే ఇస్తా కంపల్సరీ. సో ఏంటంటే మీరేమనుకుంటారు అంటే మళ్ళీ మెత్తగా వాడి వాడి ఈడు మళ్ళీ గివ్ అవే ఇస్తున్నా అనుకోకండి. ఎందుకంటే ఈరోజు తప్పనిసరిగా వల ఇది తీసుకొచ్చిన అనమాట. నట్ల వల్ల ఈ కాలువలో చేపలు ఎట్లా పడతాయని చెప్పేసి ఇంకొకటి ఆల్టర్నేట్ కట్టుకుందా అని చెప్పేసి తీసుకొచ్చిన. బాగా పడుతున్నాయి చేపలు దీనికైతే. సో అందుకనే తీసుకొచ్చిన, మళ్ళీ తప్పుగా అనుకోకండి. సో ఇది వాడాలని కాదు కానీ సో ఈ కాలువకైతే ఇదే బెస్ట్. సో నాలుగు కేజీల బాగుంది అనమాట వెయిట్. వేస్తే కొడుకు చేపలు అట్లే అల్లడికలాడుతున్నాయి చేపలు. వేస్తే మాత్రం కదలట్లేదు ఆ నుంచి. చూస్తున్నారుగా మీరు, పడ్డతోనే పడుతుంది మాత్రం, ఆ నుంచి అయితే కదలట్లేదు. సో చేపలు అయితే మిస్ కావు అనమాట ఇట్లా ఉంటే. సో అది చూడండి, వేసినాకనే పడుతుంది కానీ ఇంకా ఈ ఫ్లోకి అయితే లాంగ్ అయితే వెళ్ళడం లేదు ఇది.
ఇప్పుడైతే చిక్కు పడ్డది ఫ్రెండ్స్. సో అది సంగతి
ఓసీలకు ఇయ్యరు కదా, ఓసీలకు ఇయ్యరు కదా, అట్లా ఆ లెక్కన క్యాస్ట్ కావాలి, ఇన్కమ్ కూడా అట్లా ఉండదు. గురుకుల కష్టమే బావా. ఇది బీసీ హాస్టల్ అయితే ఉన్నాయి వేకెన్సీ. వేరే సార్ వాళ్ళని అడిగితే అడిగినాం, అదే చెప్తారు బ్యాక్లాగ్స్ ఉంటాయి, బ్యాక్లాగ్ సీట్లు ఉంటాయంట,
ఫ్రెండ్స్. కొంచెంసేపు అయితే రెస్ట్ చేయాలి, చేపలకు పడతలేవు ఫ్రెండ్స్. ఇంకా బంజీ
అంటే మిగిలిపోయిన సీట్లు ఉంటాయి.
ఇక్కడ చూసే బ్రా. దరి దరి
ఇద్దరు నువ్వు వస్తే ఇక్కడ రావు రవి, అక్కడ ఇక్కడ పోదు.
బడి
ఇక్కడ రెండు మూడు సార్లు వేసుకొని అక్కడ పోదాం. ఊరికే వీళ్ళతోనే నాకు పంచం పోరా బొక్కలకు పోతేరా.
పా. ఒరేయ్
అరే నువ్వు అక్కడ పోకరా, జాంగ్ జాంగ్ ఇక్కడ వేసుకొని వెళ్ళిపోదాం అక్కడ.
పండమన్.
సరే నువ్వు దూరంగా ఉండి తీ రవి, ఇట్లా ఉండు.
నువ్వు దూరం వెళ్ళిపోమా.
ఫుటేజ్ దూరంగా ఉండి తీ, లేకపోతే బంద్ చేయనైనా బంద్ చేయకు. కొంచెం ఊక ఒక రెండు నిమిషాలు తీసి బంద్ చేయి అంటున్నా. అట్లా కళ్ళ రా పోదామా?
పడుతున్నాం మళ్ళీ.
ఇంకా నాకు పెద్దవాడిని పెద్దవాడిని అంటే
ఇంకా అప్పటికన్నా మీకు నాకు కొన్ని సార్లు కొత్తగా ఉన్నాయి. కొత్తగా ఇక్కడ
తిరుపు తిరుపు
చూడు.
చూడండి ఫ్రెండ్స్, ఒక వాల్గా పడ్డది.
ఆగి
సో మిగతా చేపలు ఇవి అనమాట. సో పడుతూనే ఉన్నాయి కానీ ఇంకా చాలు ఫ్రైకి మస్తు అవుతాయని చెప్పేసి సో తీసుకొని వచ్చినాం. చూడండి ఒక వాల్గా ఈ ఈ చేపలు పడ్డాయి ఫ్రెండ్స్.
పెద్ద
ఇప్పుడైతే ఫ్రై చేస్తాం, నెక్స్ట్ పార్ట్ అయితే ఫ్రై. ఓకే ఫ్రెండ్స్, మరి చేపలు మొత్తం చిన్న కత్తి ఇట్లాంటిది ఒకటి తీసుకొని మొత్తం కట్ చేస్తున్నా. ఇట్లా అందరం కలిసి కట్ చేస్తున్నాం అన్నమాట. మొత్తం మీద కత్తి మాత్రం అస్సలు దిగుతలేదు. లొకేషన్ చూడండి, మొత్తం డ్యాము, మా డ్యామ్ దగ్గర వచ్చి ఇట్లా చేస్తున్నాం అనమాట. చాలా మంచిగా ఉంటుంది ఇట్లా డ్యామ్ దగ్గర చేసుకొని తింటే ఫ్రెష్గా ఉంటుంది చేపలు, ఫ్రెష్ చేపలు పట్టుకొని. చూడండి ఫ్రెండ్స్, అల్లం కారం అన్నీ వేస్తున్నాం అనమాట. ఇంగ్రీడియంట్స్ అన్నీ. గుడ్లు ఎక్కడ పోయినాయి? గుడ్లు తీసుకురాబో.
బండి ఉంది. చెప్పు.
కోడి గుడ్లు కూడా వేయలే ఫ్రెండ్స్.
పట్టుకో
నిజంగా తెచ్చిందా?
ఇట్లా అన్నీ
నిజంగా తెచ్చిందా?
మళ్ళా గుడ్లు గుడ్లు లేకుండా ఎట్లా
షార్ట్ వీడియో తీస్తున్నా
తీయలే. స్టార్ట్ అయిందా?
చెయ్యి. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఇట్లా ఎర్రగా చేసేయాలి. కారం చూసేసుకోవాలన్నమాట, ఒకవేళ ఎక్కువైతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. ఇట్లా వేసేసి ఎగ్స్ కూడా వేయాలి ఫ్రెండ్స్. ఎగ్స్ ఎందుకంటే మంచిది, ఎగ్స్ వేస్తే కార్న్ పౌడర్ కూడా మర్చిపోయినాం. ఎగ్స్ కార్న్ పౌడర్ అన్నీ వేయాలన్నమాట.
అడ్డం తీయాలనే కదరా వీడియో.
వద్దు నిలువెత్తి
నిలువు తీస్తేనే వీడియో అప్లోడ్ చేసినా కూడా డౌన్ సైడ్ ఒక గుడ్డు కలిగింది.
మనం కూడా అలవాటు
బొచ్చులు బొచ్చులు ఉండవు రలోను.
అన్ని బొచ్చులు బొచ్చు. కారం సరిపోతుంది,
సరిపోయిందా?
అది కూడా పట్టచ్చు.
ఒకటి ఆఫ్ చేయండి వీడియో.
ఇంకేంట్రా? ఒరే ఇదేంట్రా, ఇదేమైంది?
ఇప్పుడు కాదా?
ఇది బ్లర్ వస్తుంది ఏంద్రా?
ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు.
అది ఏ
లే
ఇప్పుడు కాదు.
టూర్స్ లేవు.
తీ తీ.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కాలుతున్నాయి అనమాట చేపలు. ఫుల్గా మంట పెట్టేసి ఇట్లా కాలుతాయి. చూడండి ఎర్రగా ఎట్లున్నాయి చేపలు.
కట్ట ఉందండి కదా ఒకటి.